శ్రీరామనవమి సందర్భంగా భద్రాచలంలో నిర్వహించే సీతారామచంద్రుల కళ్యాణోత్సవ తలంబ్రాలను భక్తులకు అందజేయాలని టీఎస్ ఆర్టీసీ యాజమాన్యం నిర్ణయించింది. గత ఏడాది మాదిరిగానే ఈసారి కూడా దేవాదాయ శాఖ సహకారంతో రాములోరి కళ్యాణ తలంబ్రాలను భక్తుల ఇండ్ల వద్దకు చేరవేసే పవిత్ర కార్యానికి శ్రీకారం చుట్టింది. ఎంతో విశిష్టత కలిగిన ఈ తలంబ్రాలు కోరుకునే భక్తులు టీఎస్ ఆర్టీసీ లాజిస్టిక్స్ కేంద్రాల్లో నూట యాభై ఒకటి రూపాయలు చెల్లించి వివరాలు నమోదు చేసుకోవాలని అధికారులు ఒక ప్రకటనలో తెలిపారు. సీతారామచంద్రుల కళ్యాణోత్సవం అనంతరం తలంబ్రాలను భక్తులకు ఆర్టీసీ హోం డెలివరీ చేస్తుందని వెల్లడించారు. బస్ భవన్లో సోమవారం భద్రాద్రి సీతారాముల కళ్యాణ తలంబ్రాల బుకింగ్ పోస్టర్ను సంస్థ ఎండీ వీసీ సజ్జనార్ ఆవిష్కరించారు. అలాగే తలంబ్రాల బుకింగ్ను ఆయన ప్రారంభించి మాట్లాడారు. అత్యంత నియమనిష్టలతో ధాన్యాన్ని గోటితో ఒలిచి తీసిన కోటి బియ్యం గింజలను తలంబ్రాలుగా ఎన్నో ఏండ్లుగా రాములోరి కళ్యాణంలో ఉపయోగిస్తున్నారు. ఈ తలంబ్రాలను భక్తుల ఇంటికి చేర్చాలని రెండేళ్ల క్రితమే సంస్థ నిర్ణయించింది. సంస్థపై ఉన్న విశ్వాసంతో భక్తులు భారీ సంఖ్యలో తలంబ్రాలను బుక్ చేసుకుంటున్నారు. రెండు సున్నా రెండు రెండులో దాదాపు ఎనభై తొమ్మిది వేల మంది బుక్ చేసుకున్నారు. గత ఏడాది ఒకటి పాయింట్ ఒకటి ఏడు లక్షల మందికి తలంబ్రాలు అందజేశాం అని సజ్జనార్ తెలిపారు. తలంబ్రాల సేవను పొందాలనుకునే భక్తులు ఆర్టీసీ కాల్ సెంటర్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు నాలుగు ఐదు సున్నా సున్నా మూడు మూడు, సున్నా నాలుగు సున్నా ఆరు తొమ్మిది నాలుగు నాలుగు సున్నా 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 సున్నా, సున్నా నాలుగు సున్నా ఆరు తొమ్మిది నాలుగు నాలుగు సున్నా సున్నా ఆరు తొమ్మిది నంబర్లను సంప్రదించాలని సూచించారు.